Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి పోదాం. పార్ట్ 1లో వైర్లు ఎన్ని కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి ఫ్లవర్ పార్ట్కి చూసాం కదా ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఫ్లవర్ మొత్తం పార్ట్ మొత్తం వీడియో పెట్టాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఫ్లవర్ పార్ట్ మొత్తం అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది flower pot అనేది. ఇది మీరు కూడా వేసుకోండి, చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. నా ఛానల్ని కొత్త వారు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు పార్ట్ 1లో ఎన్ని మీటర్లు కట్ చేసుకున్నాను, ఎలా కట్ చేసుకున్నాను అని చూపించాను కదా. ఈ వీడియోలో వచ్చేసి ఇలా రెండు రెండు వైర్లు తీసుకొని నాట్ వేసుకుంటా రావాలి రౌండ్గా. ఇలా నాట్లు అనేవి మనం ఎన్నైనా వేసుకోవచ్చు. నేను రెండు లైన్లు వేస్తున్నాను. ఇలానే చూసుకొని పై వరకు వేసుకోవచ్చు. మన పైన ఆకు వస్తుంది, ఆకు షేప్లో బాగా కనిపిస్తుంది వైర్ అనేది. ఒక్కొక్క వైర్ తీసుకొని రింగులాగా నాట్ వేసుకోవాలి. వీడియోలో వేస్తున్నాను కదా, అలానే రౌండ్గా వచ్చేటట్టు చూసుకొని నాట్ వేసుకుంటా రావాలి. ఇలా 2 సార్లు తిప్పాలి, అంతే మనకు నాట్ అనేది రెడీ అవుతుంది. చూడండి ఎంత సింపుల్గా చూపిస్తున్నాను. ఇలానే రౌండ్గా వేసుకుంటూ రావాలి. ఒక్కొక్క వైర్ తీసుకోవాలి, తీసుకొని నాట్ వేసుకోవాలి. ఒక్కొక్క వైర్ తీసుకోవాలి, ఇలా రింగులాగా పెట్టుకొని నాట్ వేసుకుంటూ రావాలి. రన్నింగ్ వైర్ అనేది కట్ చేయలేదు, నాట్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలానే చూసుకొని వేసుకుంటూ రావాలి. ఇలానే చూసుకొని నాట్ వేసుకుంటూ రావాలి. పై వరకు మనకి ఒక లైన్ వస్తుంది, మన ఇష్టం అది, ఎన్ని లైన్ అయినా వేసుకోవచ్చు. చూడడానికైతే flower pot చాలా బాగా కనిపిస్తుంది, సింపుల్గా ఉంది, వేయడానికి నైస్గా కనిపిస్తుంది. ఎవరైనా వేసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా వేయచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ ఉంది కదా, అందుకనే.
ఒక్కొక్క వైర్ తీసుకొని రన్నింగ్ వైర్ తీసుకొని వేసుకుంటా రావాలి. అందుకే నేను రన్నింగ్ వైర్ అనేది కట్ చేయలేదు. ఇలా రౌండ్గా వేసేసాను. ఇంకా 2 వైర్లు ఉంది, ఇంకా 2 వైర్లు ఉన్నాయి. ఇంకా అవి కూడా వేసేసి అయిపోతుంది రౌండ్గా వేసినట్టే. ఇంకా రౌండ్గా వేసేసాను. ఇలా చూసుకొని మొత్తం వేయాలి. ఇప్పుడు రన్నింగ్ వైర్ అనేది కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు రన్నింగ్ వైర్ అనేది మనకి అవసరం లేదు, రన్నింగ్ వైర్తో అయిపోయింది వేయడము. ఇప్పుడు మనకి అన్ని వైర్లు ఇలా వస్తాయి లైన్గా. ఇప్పుడు నేను అన్నీ వేసేసాను. ఆకులు అనేవి అయిపోయినాయి వేయడము. ఒక ఆకు ఉంది, ఎలా వేయాలో చూపిస్తాను. ఇలా వైర్ అనేవి వస్తాయి. ఇలా ఒక్కొక్క ఆకుకి 8 వైర్లు వస్తాయి. ఇలా వైర్లన్నీ ఎంచుకొని 8 వైర్లు అనేవి ఎంచుకొని ఇప్పుడు 8 వైర్లన్నీ తీసుకొని ఇలా ఒక వైర్ లాస్ట్ వైరు ఇలా నాట్ వేసుకోవాలి. లాస్ట్ వైర్ తీసుకొని సెకండ్ వైర్కి నాట్ వేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ వైర్కి వేసాం కదా, ఇప్పుడు థర్డ్ వైర్కి సేమ్ అలానే వేసుకోవాలి. అలానే లైనుగా మనం 8 వైర్లు తీసుకున్నాం కదా, నాట్లు అనేవి వేసుకుంటా రావాలి. మనకి 8 వైర్లు వచ్చినాయి కదా, ఫస్ట్ వైర్ తీసుకొని చివరి వరకు వేసుకుంటా రావాలి. ఒక్కొక్క వైర్ ఒక్కొక్క వైర్ తీసుకుంటా నాటు వేసుకుంటా రావాలి. ఆ వైర్తోనే మొన్న నాట్లు అన్నీ రెడీ అవుతాయి మనకి. చివరి వరకు అలానే వేసుకోవాలి. అప్పుడు ఆకు షేప్లో రెడీ అవుతుంది. చూడండి, ఇలా లైన్గా వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక వైర్ తీసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో వేసుకోవాలి. ఒక్కొక్క వైర్ ఒక్కొక్క వైర్ మనకి తగ్గకుండా వస్తుంది. ఒక్కొక్క వైర్ తగ్గిపోతుంది, అప్పుడే కనిపిస్తుంది. ఇప్పటికి 2 వైర్లు తగ్గినాయి, రెండో లైన్ వస్తుంది. మూడో లైన్ కూడా సేమ్ అలానే వేసుకోవాలి.
2 సార్లు తిప్పాలి, నాట్ అనేది రెడీ అవుతుంది. అలానే చూసుకొని వేసుకోవాలి. 2 వైర్లు అనేవి అయిపోయినాయి. మూడో వైర్ కూడా సేమ్ అలానే తీసుకొని వేసుకోవాలి. 2 నాట్లు వేసుకుంటే గట్టిగా ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, అలానే వేసుకోవాలి. రింగులాగా తిప్పితే నాట్ అనేది రెడీ అవుతుంది. ఆకు షేప్ వచ్చేంత వరకు వేసుకోవాలి. ఈ వైర్ అనేది మొత్తం అయిపోతుంది. చూడండి, ఇప్పుడు 4 వైర్లు మిగిలినాయి. మళ్ళీ ఇంకొక వైర్ తీసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో వేసుకుంటూ రావాలి. ఒక్కొక్క నాట్ ఒక నాట్ వేసుకుంటూ రావాలి. 2 సార్లు తిప్పాలి, నాట్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మూడోది వైర్ తీసుకొని 2 వైర్లకి వేయాలి. అయిపోయింది. ఇప్పుడు ఒక వైర్ 2 వైర్లు మిగిలినాయి కదా, ఇంకొక వైర్ తీసుకొని ఆ వైర్కు వేసుకోవాలి. అయిపోయింది, వేయడం అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదా, ఆకు షేప్లో రెడీ అయిపోయింది మనకి ఆకు. ఇలానే నేను మొత్తం వేసేసాను. వీడియోలో ఒక ఆకు చూపించాను ఎలా వేసుకోవాలి అనేది. ఇలానే సేమ్ ప్రాసెస్లో అన్నీ వేసుకోండి. ఇప్పుడు ఈ వైర్ మిగిలినాయి కదా, ఈ వైర్ ఇలా ఉల్టా చేసుకొని స్టార్టింగ్లో వేసాం కదా, ఆడ ఇలా పెట్టుకోవాలి. అన్నీ వైర్లు అనేవి పై వైపు నుంచి కిందకి ఇలా అన్ని వైర్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టి గట్టిగా లాగితే ఆకు షేప్లో రింగు తిరుగుతుంది. అన్నీ ఇలానే అన్నీ పెట్టుకోవాలి లైన్గా. చాలా బాగా కనిపిస్తుంది కదా, flower pot రెడీ అవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను, ట్రై చేయండి ఒకసారి. షోకేస్లో పెట్టుకోవచ్చు, చాలా అందంగా కనిపిస్తుంది. నేను ఇంకా చాలా చేశాను, నా ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఫ్లవర్ పార్ట్ చాలా ఫ్లవర్ పార్ట్ నేర్పించాను. ఇప్పుడు నేర్చుకోవాలని అనుకున్న వాళ్ళకి చాలా ఈజీ ప్రాసెస్లో చెప్పాను. బుట్టలు కూడా టేప్ తీసుకొని చూపించాను, ఎన్ని మీటర్లు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని చెప్పాను. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్లో బుట్టలు కూడా వేసుకోవచ్చు. నేను వైర్లన్నీ కిందికి లాగాను, ఇట్లా పైకి వస్తాయి కింది నుంచి లాగితే.
చూడండి, లైన్గా అన్నీ పెట్టేశాను. ఎంత బాగా కనిపిస్తుంది కదా. కింద కూడా చాలా బాగా కనిపిస్తుంది, పైన కూడా వైర్లు చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు మనకి flower pot అనేది మొత్తం అయిపోయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు దీనికి ఏమైనా పెట్టుకోవచ్చు. బ్యాగ్స్ వస్తాయి కదా, ఆ బ్యాగ్స్ కట్ చేసినాక ఫ్లవర్ లాగా చేసి పెట్టవచ్చు ఈ వైర్లకి. నేనైతే పూసలు పెడుతున్నాను. ఇంతకుముందు ఫ్లవర్ పాట్కి నేను బ్యాగ్స్ చిన్న చిన్న ఫ్లవర్ లాగా కట్ చేసి పెట్టాను. అలా కూడా ట్రై చేయండి, నా ఛానల్లో ఉంది, చూసి ట్రై చేయండి. ఇప్పుడు నేను పూసలు పెడుతున్నాను దీనికి. ఒకటే రకం ఎందుకని పూసలు పెడుతున్నాను. పూసలు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. న్యూ మోడల్ డిజైన్ కనిపిస్తుంది. ఇది నైస్గా ఉంది కదా flower pot, అందుకే పూసలు పెడితే ఇంకా బాగా కనిపిస్తుందని పూసలు పెడుతున్నాను. పూసలు అనేవి లావు లావు ఉన్నట్టు చూసుకొని పెట్టుకోవాలి. నేను అన్ని పూసలు పెట్టేశాను. చాలా బాగా కనిపిస్తుంది. flower pot రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చాలా ఈజీ ప్రాసెస్లో flower pot వేసుకోవచ్చు. మన షోకేస్లో ఎంతో అందంగా కనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని కోరుకుంటున్నాను. ఎవరైనా ట్రై చేయాలంటే తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందో లేదో కామెంట్ చేయండి. flower pot ఎలా వేసానో చూసి కామెంట్ చేయండి. నా ఛానల్ని చివరి వరకు చూసినందుకు thank you friends. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నా కామెంట్ చేయండి, నేను చేస్తాను తప్పకుండా. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ట్రై చేస్తాను మా యూట్యూబ్ ఫ్యామిలీ కోసం. flower pot రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగా కనిపిస్తుంది కదా. నా ఛానల్ని చివరి వరకు చూసినందుకు thank you so much. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.